హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని సందర్శించబోతా ఉన్నాం. ఎందుకు అద్భుతమైన ఎందుకంటున్నాం అంటే ఒక రెండు రాష్ట్రాల సరిహద్దుని అనేది చూడబోతా ఉన్నాం మనం. అంటే ఈ ఊరు పేరు భోపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని చివరి గ్రామం భోపాలపట్నం. ఇదిగా చూస్తే మనకి భోపాలపట్నం ఎంట్రన్స్ ఇది. ఇదంతా కూడా భోపాలపట్నం విలేజ్. భోపాలపట్నం ఎంట్రన్స్లోనే మనకి చూసారా ఆర్చి ఎలా నిర్మించారో. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని చివరి గ్రామం ఇది. అంటే అదేవిధంగా ఇంకా అద్భుతమైన ఎందుకు అంటున్నామంటే ఇది దాటితే మనకి మహారాష్ట్ర వస్తుంది. మహారాష్ట్ర అంటే ఇంద్రావతి నది. ఇంద్రావతి నది అంటే ఇంద్రావతి నది దగ్గర నుంచి చూస్తే అనేక గుట్టలు, అంటే ఈ మధ్యకాలంలో అనేక వార్తల్లో విన్నాము, karre guttalu అంటాం మనం. ఆ karre guttalu కూడా ఇక్కడ ఇంద్రావతి నది బ్రిడ్జి మీద చూస్తే మనకి కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఒక చివరి గ్రామం అయినటువంటి భోపాలపట్నం గ్రామాన్ని సందర్శించేందుకు ఈరోజు మనం ఎక్కడో అశ్వారావుపేట నుంచి బయలుదేరి భోపాలపట్నం విలేజ్ వరకు రావడం జరిగింది. ఈరోజు ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఒక ప్రముఖ ప్రాంతం భోపాలపట్నం గ్రామాన్ని మొత్తం కూడా తిరిగి ఆ గ్రామం ఎలా ఉంది, దాని విశిష్టత ఏంటి, ఛత్తీస్గఢ్లో ఈ భోపాలపట్నం యొక్క ప్రత్యేకత ఏంటి అనేది కూడా మొత్తం మీకు వివరించబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Friends, Bhopalapatnam విలేజ్కి ప్రారంభమవుతున్నాము. చూసారా ఆర్చి ఎంత బాగుందో. అనేక గిరిజన ఆదివాసీ సాంప్రదాయాలని ఉట్టిపడే విధంగా ఇక్కడ అనేక రూపాలని దీని చుట్టూ కూడా చెక్కి ఉన్నారు. ఈ ఆర్చికి అటుపక్క ఇటుపక్క కూడా అటువంటి విగ్రహాలని చెక్కి ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, భోపాలపట్నం నేమ్ బోర్డు. ఒక్కసారి ఆర్చి వెనక్కి చూస్తే మనం చూసారా అనేక జంతువులు, అడవి జంతువులు. అంటే ఫారెస్ట్ వారు ఏర్పాటు చేసిన ఆర్చి కాబట్టి ఫారెస్ట్ యానిమల్స్ మొత్తం కూడా అందులో ఉట్టిపడే విధంగా మనకి ఆ ఆర్చిల్లో చూపిస్తూ ఉన్నారు. భోపాలపట్నం గ్రామంలోకి ప్రవేశించాము. ఇది ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి చివరి గ్రామం భోపాలపట్నం.
ఇది మనకి 163 జాతీయ రహదారి భోపాలపట్నం మీదుగా బీజాపూర్ జిల్లాలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా బీజాపూర్ జిల్లాలోని గ్రామం ఇది. అంటే ఈ 163 జాతీయ రహదారి కూడా వరంగల్ నుంచి ప్రారంభమై ఇలా బీజాపూర్ ఛత్తీస్గఢ్లోకి ప్రవేశిస్తుంది. అదే 163 జాతీయ రహదారి మీద ఈ భోపాలపట్నం గ్రామం ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో బీజేపీ రాష్ట్రం అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఫోటోలతోటి ఫ్లెక్సీలు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. మనం లెఫ్ట్ సైడ్ చూస్తే ఒక గుడి కనిపిస్తా ఉంది మనకి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఇది. ఎక్కువ భాగం అటవీ భూభాగంతో నిండి ఉంటుంది. ఇక్కడ చట్టాలు ఇవన్నీ కూడా ఆదివాసీ చట్టాలు ఎక్కువగా అమలవుతూ ఉంటాయి. పేసా చట్టం కానీ, ఏదైతే స్వతంత్రంగా వాళ్ళ యొక్క సంస్థలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి చట్టాలు ఎక్కువ ఇక్కడ అమలవుతూ ఉంటాయి. గ్రామస్తులంతా కూర్చొని పేసా చట్టం ప్రకారం తీర్మానాలు చేసి అనేక అభివృద్ధి పనులు కూడా సాధించుకుంటూ ఉంటారు. ప్రభుత్వాలు కూడా వాటికి విలువనిచ్చి ఆ చట్టాలని గౌరవిస్తూ ఉంటాయి. అటువంటి ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలోని గ్రామం ఇది, భోపాలపట్నం. చూసారా భోపాలపట్నం గ్రామం ఎలా ఉందో చూడండి. ఊరి మధ్యలో పెద్ద రావి చెట్టు సరే ఎలా ఉందో, అదేవిధంగా చింత చెట్టు కూడా. ఇది మనకి పూలు ఆవరణ మనకి కనిపిస్తూ ఉంది.
భోపాలపట్నం గ్రామం 163 జాతీయ రహదారిపై మనము ప్రయాణిస్తున్నాం. బస్టాండ్ ఏరియాకి ఎంటర్ అవుతున్నాం. Bhopalapuram bus stand area, Madina ward ఇది ఫ్రెండ్స్. ఇది మనకి హాస్పిటల్. రూట్లో కూడా అలా ముందుకెళ్ళి చూద్దాం. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలోని ఒక గ్రామం. ఇది భోపాలపట్నం, అంటే బోర్డర్ గ్రామం ఇది. India post office right side చూస్తే మనకి పోస్ట్ ఆఫీస్ కనిపిస్తుంది. అదేవిధంగా లెఫ్ట్ సైడ్న మనకి స్కూల్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలు కనిపిస్తున్నాయి మనకి. మనం లెఫ్ట్ సైడ్న మసీదుని చూడవచ్చు. అవి చూపించు ఫ్రెండ్స్. ఈ రూట్లో కూడా మనం చూసి చూద్దాము ఈ రూట్లో ఏమున్నాయో. చూసారా, ఊరమ్మటి పెద్ద చెరువు కనిపిస్తుంది మనకి. చాలా పెద్ద చెరువు ఉంది. భోపాలపట్నం విలేజ్కి ఆనుకునే ఉన్నది ఈ చెరువు కూడా. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది నగర పంచాయత్ కార్యాలయం భోపాలపట్నం. అంటే ఇది భోపాలపట్నం అనేది అంటే మేజర్ గ్రామ పంచాయతీ తర్వాత మున్సిపాలిటీ కంటే తక్కువ నగర పంచాయతీ. అంటే భోపాలపట్నాన్ని నగర పంచాయతీగా గుర్తించి నగర పంచాయతీ చేశారనేది ఇక్కడ మనకు అనిపిస్తుంది. చూసారా, ఇది ఆ నగర పంచాయతీ కార్యాలయం. చూసారా, సెంటర్లో ఒక గుడి ఉన్నది.
మార్కెట్, కూరగాయల మార్కెట్. ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ వెళ్తే మనకి బస్ స్టాండ్ ఒకటి వస్తూ ఉంది. బస్ స్టాండ్ లోపలికి వెళ్ళి భోపాలపట్నం బస్ స్టాండ్ ఎలా ఉందో చూద్దాం. ఇది భోపాలపట్నం బస్ స్టాండ్. చూసారా, ఇక్కడ మహారాష్ట్ర వెహికల్స్ కూడా ఉన్నాయి, అట్లనే ఛత్తీస్గఢ్ వెహికల్స్ ఉన్నాయి. Maharashtra border కాబట్టి మహారాష్ట్ర వెహికల్స్ కూడా ఇటు వస్తాయి. ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్ బస్సులు. CG 17 LB 8200. చూసారా, ఇది బస్ స్టాండ్. ఇది ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలోని భోపాలపట్నంలో ఉన్నటువంటి బస్ స్టాండ్. చూసారా బస్సులు, రాయల్ ట్రావెల్స్ CG 06 HB 4921. ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్ బస్సులు. ఛత్తీస్గఢ్ రాజ్య గ్రామీణ బ్యాంక్. చూసారా, ఛత్తీస్గఢ్ రాజ్య గ్రామీణ బ్యాంక్. bhopalapatnam విలేజ్ 163 జాతీయ రహదారిపై ఉన్నటువంటి భోపాలపట్నం విలేజ్లో మనం ప్రయాణిస్తున్నాము. ఇది బీజాపూర్ జిల్లాలోని మహారాష్ట్ర బోర్డర్లో ఉండబడేటువంటి చివరి గ్రామం ఇది. భోపాలపట్నం దాటిన తర్వాత మనకి Maharashtra border ఎంటర్ అవుతుంది. కాబట్టి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని చివరి గ్రామం అని కూడా దీన్ని అనుకోవచ్చు మనం.
అదేవిధంగా ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ని చూస్తే మనకి స్కూల్ సముదాయం కనిపిస్తుంది. ఆస్మానంద్ స్కూల్. చూసారా ఫ్రెండ్స్, ఇది భోపాలపట్నంలోని ఆస్మానంద్ స్కూల్. ఇది స్కూల్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నదో. Bank of Baroda Bhopalapatnam. అదే ఫ్రెండ్స్, ఇది స్టేడియం. ఇది భోపాలపట్నం స్టేడియం. ఇది భోపాలపట్నంలోని మినీ స్టేడియం ఇది. ఫ్రెండ్స్, మనం భోపాలపట్నం అటు చివరి నుంచి ఇటు చివరికి వచ్చాం మనం. వన్ ధన్ కేంద్ర భోపాలపట్నం, స్వచ్ఛ గ్రామ్ స్వచ్ఛ సమాజ్. మనకి ఆర్చి ఒకటి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు భోపాలపట్నం ఊరి చివరి వరకు కూడా ప్రయాణించి భోపాలపట్నం ఎలా ఉంది ఏంటనేది కూడా మనం చెక్ పోస్ట్ వరకు వచ్చాం మనం.
ఇది ఫ్రెండ్స్, మనం భోపాలపట్నం అంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా గ్రామం మొత్తాన్ని మనం మీకు చూపించాను.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.